హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళగానైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు నేను వీడియో పెట్టగానే ఫస్ట్ నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు. ఈ రోజైతే ఇప్పటికే టైము చాలా 6:30 అయిందనమాట. ఈరోజు మామూలుగా రైస్ అందరు చేసేదేలండి ఇంట్లో. అలాగే సాంబార్ అయితే చేస్తున్నాను. అలాగే సాంబారు ఇడ్లీ ఎప్పుడు దోశలు తింటానే ఉంటున్నారు అనమాట పిల్లలు. 3 రోజులకి సరిపడా పిండి అయితే పడుతున్నాను. ఇప్పుడు మా స్వామి మాల వేస్తున్నాడు కాబట్టి మేము దోశలు ఇడ్లీలు ఇవే ఎక్కువ తింటున్నాం అనమాట. నార్మల్ టైంలో అయితే నేను రేరుగా అయితే చేయను అనమాట టిఫిన్. ఎప్పుడో తినాలనుకున్నప్పుడు మాత్రమే చేస్తాను. అలాంటిది ఇప్పుడు ఏంటంటే స్వామి కోసం చేయాలి కదా, ఇంకా అందరం కలిసి తినేస్తాం అనమాట ఒకేసారి. ఇదిగండి కందిపప్పు అయితే నానబెట్టాలి. ముందు కందిపప్పు నానబెట్టుకుని మళ్ళీ బియ్యం కూడా కడిగి పక్కన పెట్టేసుకుని అప్పుడు ఇడ్లీ అయితే పెట్టుకుంటాను అనమాట. చూసారు కదా నిన్నటి వీడియోలో నేనైతే డిమార్ట్లో ఈ గ్లాస్ బ్లాక్ది 3 బర్నర్లు ఉన్న గ్యాస్ స్టవ్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంది. ఇక నా ఫ్యూచర్లో మళ్ళీ మళ్ళీ కొనకుండా ఈ 3 బర్నర్లది అయితే తీసుకున్నాను అనమాట. సడన్గా అనుకోకుండా తీసుకున్నాను. అదే అంటారు కదా, అనుకున్నవి జరగవు, అనుకోకుండా ఉండాయే జరుగుతాయి అనమాట. ఇంకా అప్పటికప్పటికి ఇంకా స్టీల్ తీసేసి ఇదైతే పెట్టేసుకున్నాను. చాలా బాగుంది. ఆ 3 బర్నర్లతోటి నాకేం యూస్ఫుల్ అవుతుందా అనుకున్నాను, కానీ అదే యూజ్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా ఉదయం వంట చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా కావాల్సి వచ్చింది. ఇక 4 అంటే అంత అవసరమైతే లేదనమాట. ఈ 3 అయితే సరిపోతాయి. చాలా బాగుంది. 5 సంవత్సరాలు వారంటీ అయితే ఇచ్చారు. డిమార్ట్లో కూడా, అంటే షాపుల్లోనే కదా మనకి వారంటీ ఇస్తారని అనుకుంటుంటారు కొంతమంది. డిమార్ట్లో కూడా కొన్నిటి మీద ఆఫర్స్ అయితే ఉంటాయి అన్నమాట. నాన్ స్టిక్ గిన్నెల మీద కూడా కొన్నిటి మీద ఆఫర్స్ ఉంటాయి, అలాగే వారంటీ కూడా ఉంటాయి అన్నమాట. నాకు 1 ఇయర్ అయితే నాన్ స్టిక్ కాకుండా అదేదో ఆ గిన్నె మీద అయితే 1 ఇయర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. అసలు లోపల ఉన్న కోటింగ్ కూడా పోలేదన్నమాట. నాన్ స్టిక్ అయితే అసలు తీసుకోను, అందుకే నేను అన్నీ ఇలాంటి స్టీల్ గిన్నెలు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇందులో కూర చేసుకోవచ్చు, అన్నం కూడా వండుకోవచ్చు. అదే మామూలుగా జలమసిరి గిన్నెలు అనుకోండి, వాటిల్లో అన్నం వండితే కూర చేసామనుకోండి, మళ్ళీ అన్నం కానీ వండితే మళ్ళీ అన్నం మెత్తగా పోతుంది అనమాట. అలాంటిది ఇదిగానైతే అసలు పోదు, అంటే అలా మెత్తపడదు. అంటే అన్నం వండుకోవచ్చు, కూర వండుకోవచ్చు. జలమసిరిళ్ళు అయితే కుదరదు, కానీ వాటిల్లో అయితే వండకూడదు. మొత్తానికి నేను ఫిక్స్ అయిపోయి అవి అయితే తీసేసుకున్నాను అనమాట. అంటే ఉన్నాయి ఇంట్లో, ప్రస్తుతానికి రైస్ మాత్రమే వండుతున్నాను. ఇలాంటివి కాకుండా వేరే కొద్దిగా అంచున్నాయి, మామూలు స్పేర్గా ఉన్నాయి అయితే ఇంకొక 2 కానీ తీసుకుంటే సరిపోతాయి అనమాట అన్నం వండుకోవటానికి. ఇక అప్పుడైతే పూర్తిగా జలం సిరి గిన్నెలు అయితే పక్కన పెట్టేస్తాను. కూరలు వండటానికి అయితే అసలు వండట్లేదు అనమాట.
సరే, మాట్లాడుతూ ఉంటే నాకు లేట్ అవుతుంది, మీకు బోర్ కొట్టినట్టు ఉంటుంది. ఇప్పుడైతే ఇదిగండి, మనం ఎప్పుడైనా పప్పు కానీ పప్పు చారు కానీ సాంబార్ కానీ పప్పు ఉడికించుకోవాలన్నా ఒక మనకు కావాల్సినంత తీసుకుని ముందుగా నానబెట్టుకోవాలి కందిపప్పు. అప్పుడే త్వరగా ఉడుకుతుంది, బాగుంటుంది. అలాగే బియ్యం కూడా ఒక గంట సేపు అయినా లేదా హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకుంటే ఆ రైస్ త్వరగా ఉడుకుతుంది, పొడి పొడిగా ఉంటుందన్నమాట అన్నం. ఇప్పుడైతే ఈ రెండు కడిగేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇడ్లీ అయితే స్టవ్ మీద అయితే పెడతాను. ఇప్పుడైతే కందిపప్పు నానబెట్టాను, అలాగే బియ్యం కూడా నానబెట్టాను. అలాగే కూరగాయ ముక్కలు, దోసకాయ కాకుండా ఇక్కడ కూరగాయలు మునక్కాయ అయితే లేదు, బయట అయితే వర్షం పడుతూ ఉందన్నమాట. బయట అయితే వర్షం పడుతుంది, అందుకని ఉన్న కూరగాయ ముక్కలు అయితే ఇలా వేసుకున్నాను. కందిపప్పు నానబెట్టాను. ఇప్పుడైతే చింతపండు అయితే నానబెట్టుకోవాలి.
హాయ్ అండి. ఇప్పుడైతే ఇదిగండి చింతపండు అయితే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే ఈ సాంబారు పులుపు కోసం అయితే వేస్తున్నాను. అంతకన్నా కొంచెం ఎక్కువ వేసాం అనుకోండి పులుపు వచ్చేసిద్ది అనమాట. నేను ఒక పావు కిలో కందిపప్పు అయితే పావు కిలో కందిపప్పుతోటి అయితే చేస్తున్నాను అనమాట. అందుకే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. ఈలోపు ఒక పక్క అయితే బియ్యం అయితే కడిగి పెట్టున్నాను అనమాట. ఇంకా స్టవ్ అయితే వెలిగించలేదు. ఒక హాఫ్ అన్ అవర్ అయినా లేదా ఒక గంట సేపు అయినా నానబెట్టడం వల్ల మనకి అన్నం పొడి పొడిగా వస్తుంది, త్వరగా ఉడుకుతుంది అనమాట. అందుకోసం బియ్యం కడిగేసి పక్కన పెట్టేసాను. అలాగే చింతపండు కూడా నానేసాను. కూరగాయలు అయితే తరగాలి, అంటే పైన ఉన్న తొక్కలు తీసేసి ముక్కలు అయితే కట్ చేసుకోవాలి సాంబార్ కోసం. ఎన్ని కూరగాయలు మనం సాంబార్లో వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఈరోజు అయితే నాకు మునక్కాయలు కూడా లేవన్నమాట. చెప్పాను కదా బయట అయితే కొంచెం వర్షం మబ్బు పట్టేస్తుంది అనమాట. వర్షం పడుతుంది మళ్ళీ ఆగుతుంది. అందుకని ఉన్న కూరగాయలతోటి ఈ సాంబార్ అయితే చేస్తున్నాను. పర్టికులర్గా ఏంటంటే ఇవే వెయ్యాలన్నది ఏం లేదు అనమాట. ఉన్న వాటితోటి ఏది ఉన్నా లేకపోయినా సాంబార్ అంటేనే మునక్కాయ వేస్తేనే ఆ సాంబార్కి అర్థం ఉంటుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది. లేనప్పుడు అంటే ఇక మనం ఏం చేయలేము కదా, అందులో వెళ్ళటానికి కూడా వర్షం పడుతుంది అనమాట. ఉన్న కూరగాయలతోటి అయితే చేస్తున్నాను. ఇదిగండి ఒక పక్క అయితే ఇక ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. ఎప్పుడు ఏంటంటే దోశలు తింటున్నా కూడా పిల్లలకి ఏంటంటే అరుగుదల అనేది ఉండకుండా మందం చేస్తుంది. అందుకని అప్పుడప్పుడు ఇడ్లీ కూడా పెట్టాలన్నమాట. ఎక్కువగా మా ఇంట్లో ఏంటంటే దోశే ఎక్కువగా పిల్లలు, అంటే మా ఇంట్లోనే కదా ప్రతి ఇంట్లో దోశలే ఎక్కువగా ఇష్టపడతారు పిల్లలు. కానీ అప్పుడప్పుడు ఇలా కూడా చేయాలన్నమాట ఇడ్లీ. ఆ ఇడ్లీ ఇష్టంగా తినాలంటే ఖచ్చితంగా సాంబార్ కానీ చేస్తే పిల్లలు అయితే ఇష్టంగా తింటారనమాట. అందుకోసమే నేను ఇడ్లీ అయితే పెడుతున్నాను. అదిగాక ఇప్పుడు ఏంటంటే మా స్వామి మాల వేస్తున్నాడు కదా, అందుకోసం 2 పూటలు టిఫిన్ అయితే కావాలి. కానీ బయట అయితే తినాలంటే ఎక్కువ రేట్లు ఉంటాయి. అలాగే ఏంటంటే ఇప్పుడు సీజన్ కదా స్వాములకి, అంత కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి. అది కాక మనలాగా వాళ్ళు స్నానాలు చేసి చేయరు కదా, అంటే బయట ఎక్కడ పడితే అక్కడ తినటానికి. మా ఊళ్ళో ఒక షాప్ అయితే ఉంది, కానీ వాళ్ళు నీట్గానే స్నానాలు చేసి 2 పూట్ల టిఫిన్ అయితే పెడుతున్నారు అనమాట. కాకపోతే అక్కడ చాలా రేటుగా అయితే ఉన్నాయి. ఇంట్లో చేస్తే అందరం తినొచ్చు అనమాట. అందుకోసం ఇక ఉదయం ఏంటంటే ఉదయాన్నే స్నానాలు చేసేసి ఆ స్వామికి కూడా మేము చేస్తాం కాబట్టి ఈ రోజైతే ఇక దోసపిండి అయిపోయింది. ఇక ఇడ్లీ అంటే దోశలు రోజు తింటున్నా కూడా తినాలన్నా బోరు కొడుతుంది. అందుకని ఇడ్లీ తినాలంటే ఖచ్చితంగా పిల్లలకి ఏంటంటే ఇలా సాంబార్ కానీ చేసి పెట్టామనుకోండి ఇష్టంగా అయితే తింటారు. ఇప్పుడైతే ఇదిగోండి ఇడ్లీ ఆ ప్లేట్లలో 3 ప్లేట్లు ఉన్నాయి కదా, మొత్తం అయితే ఇడ్లీ పెట్టేసాను. అలాగే ఇంకో పక్క అయితే రైస్ కోసం ఈ స్టవ్ మీద అయితే ఇంకో పక్క అయితే పెట్టాను అనమాట. కడిగిన బియ్యం కనీసం ఒక గంట అవుతుంది అనమాట నానబెట్టేసి. ఇంకో పక్క అయితే అది పెట్టేసాను. ఇంకో స్టవ్ మీద అయితే ఇడ్లీ అయితే ఉడుకుతున్నాయి. ఇంకొక స్టవ్ అంటే నేను 3 బర్నర్ల స్టవ్ అయితే తీసుకున్నాను కదా ఈ మధ్యన. ఈ రోజు తెలిసిందనమాట నాకు. అది కాక ఈ రోజే నేను ఈ 3 బర్నర్ల మీద స్టార్ట్ చేసింది. అంతకుముందు అయితే ఈ 2 బర్నర్ల మీదే వండుతున్నాను. మా అబ్బాయి అన్నాడు, ఎందుకమ్మా 3 బర్నర్ల స్టవ్ అంత వర్క్ నీకేముంటుంది అని అన్నాడు. కానీ ఈ రోజైతే వాడికి కూడా అర్థం అయిపోయింది అనమాట. ఇలా 3 బర్నర్లు ఉండటం వలన పప్పు ఒక దాని మీద, ఇడ్లీ ఒక దాని మీద, రైస్ ఒక దాని మీద, ఇలా 3 బర్నర్ల మీద ఇవైతే పెట్టేశాను. అయినా ఇది నాకు ఫస్ట్ టైం అనమాట. అంతకుముందుకు నేను ఈ 2 బర్నర్ల స్టవ్ ఉంటుంది కదా దాని మీదే కదా వండుతున్నాను, దాంతో అలవాటు అనమాట. ఇలా 3 బర్నర్ల స్టవ్ మీద ఈ రోజు ఇలా వండుతూ ఉంటే అసలు కొంచెం భయం వేసింది అనమాట. అమ్మో ఎక్కడ ఏమైపోతుందని. అంటే కొత్త కదా నాకు, అంతకుముందుకు 2 పొయ్యిలు అయితే కొంచెం వెడం వెడంగా ఉండేవి అనమాట. కానీ ఇవి కూడా ఈ 3 బర్నర్లు అయినా కూడా దూర దూరంగానే ఉన్నాయి అనమాట. అదే 4 అయితే అసలు అంత మెయింటెనెన్స్ కూడా చేయలేములేండి. 3 అయితే దగ్గరుండి అన్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా మనకి అర్జెంటుగా ఏది హై ఫ్లేమ్లో పెట్టుకునేది ఏంటి అని చూసుకొని మనమైతే పెట్టుకోవాలన్నమాట. 3 అన్ని హై ఫ్లేమ్లో పెట్టేసామంటే ఇక ఏదో ఒకటి మనకి మాడిపోతుంది అనమాట. అందుకని ఇలా 3 బర్నర్లు లేదా 4 బర్నర్లు ఉన్న స్టవ్ ఉన్నప్పుడు ఏంటంటే జాగ్రత్తగా దగ్గర ఉండి చూసుకోవాలన్నమాట. అన్నీ ఒకేసారి తిప్పేసి వదిలిపెట్టామనుకోండి ఏదో ఒకటి మనకి మాడిపోతుంది అనమాట. ఇలాంటివి చూసుకొని చేసుకోవాలి. అందుకే నాకైతే ఈ రోజు అనిపించింది అనమాట, చాలా యూస్ఫుల్ అయితే అయ్యిందనమాట. పని కూడా చాలా స్పీడ్గా అయిపోయింది. అదే 2 బర్నర్ల స్టవ్ గానైతే ఇంకొక పొయ్యి ఖాళీ అయిన దాకా ఉండాలన్నమాట. ఇప్పుడైతే ఇదిగండి మొత్తానికి ఇడ్లీ అయితే వండేసాను. ఇడ్లీ వండిన తర్వాత చూస్తారు కదా చాలా మెత్తగా దూదులా ఉందనమాట. తుంపితేనే తునిగిపోతుంది అనమాట, అంత బాగుంది. అలాగే ఇక్కడైతే చూడండి మళ్ళీ ఒక వాయి అయితే తీసాను, రెండో వాయి కూడా పెట్టేసాను. అన్నం కూడా పొంగు వచ్చేసింది.
సిమ్లో అయితే పెట్టేశాను. ఇంకో పక్క అయితే ఇదిగండి పప్పు కూడా ఉడికింది, పక్కన పెట్టేసి ఆవిరి మొత్తం పోయిన తర్వాత పక్కన అయితే పెట్టేసాను వెనుపుకొని. ఇంకో పక్క అయితే ఈ కూరగాయ ముక్కలు అన్నిటికీ పైన ఉన్న స్కిన్ తీసేసి, అంటే తొక్క తీసేసి, ఇప్పుడైతే ఇదిగండి కూరగాయ ముక్కలు ఇలా తాలింపులు అన్నీ వేసుకొని ఫ్రై అయితే చేసుకున్నాను. మెత్తగా ఉడికిన తర్వాత ఇక ఉప్పు, కారం, ఈ పసుపు, సాంబార్ పౌడరు ఇవన్నీ అయితే వేసేసాను. కొంచెం ధనియాలు, జీలకర్ర పౌడర్ అనమాట. ఇక అంత ముందుకే నేను వీడియోలో మనకి ఛానల్లో ఉంది కాబట్టి సాంబారు చేసే విధానం అందుకని నేను ఈ త్వరగా అయితే చేసేసాను అనమాట, పర్టికులర్గా చూపించకుండా. ఇలా కారం వేసిన తర్వాత అడుగంటకుండా కొద్దిగా వాటర్ పోసి ఆ ముక్కలకి మసాలా పట్టేలాగా, ఉప్పు కారాలు పట్టేలాగా ఉడికించుకోవాలి. అప్పుడు మనం ముక్కలు ఉడికిన తర్వాత చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. మనం పులుపు ఉడికిన పప్పు మొత్తం వేసి పులుపు చెక్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే కలుపుకోవచ్చు. ఇక ఉప్పు కారాలన్నీ చూసుకొని కొన్ని వాటర్ అయితే పోసుకొని ఇప్పుడైతే సాంబార్ ఇలా ఉడికించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసాను. చాలా బాగా నచ్చుతుంది అనమాట. మా ఇంట్లో సాంబార్ అంటేనే చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా పిల్లలు అంటే ఇడ్లీ తినటానికి ఇష్టపడరు కదా, వాళ్ళ కోసం ఏంటంటే సాంబార్ కానీ చేస్తే చట్నీ చేసే కన్నా సాంబార్ కానీ చేస్తే ఇష్టంగా అయితే తింటారనమాట. ఈ చిన్న టిప్ అయితే పాటించండి. ఒక పక్క అయితే అన్నం కూడా ఉడికింది, ఇంకో పక్క అయితే ఇదిగండి ఇడ్లీ కూడా కొన్ని అయితే మా స్వామికి తీసి పెట్టాను, కొన్ని అయితే పిల్లల కోసం అయితే పక్కన పెట్టేశాను అనమాట. అంత ముందుకి టమాటా పచ్చడి అయితే పట్టాను కదా, అలాగే కాకరకాయ పచ్చడి కూడా పట్టేసాను అనమాట. ఒకే రోజు ఈ రెండు అయితే చేశాను. ఇలాంటి పచ్చళ్ళు ఇంట్లో కానీ ఉంటే మనకి ఎప్పుడైనా సాయంత్రం పూట చట్నీలు చేయనప్పుడు లేదా చట్నీ చేసే టైం లేనప్పుడు ఆ టమాటా పచ్చళ్ళు ఉండటం వల్ల మనకి చాలా యూస్ఫుల్ అవుతాయి అనమాట. అలాగే ఇదిగోండి టమాటా పచ్చడి, కాకరకాయ పచ్చడి ఒకే రోజు అయితే పెట్టాను. ఈ రెండు పచ్చళ్ళు ఉండటం వల్ల చాలా సేఫ్ అయింది అనమాట. కూర కూడా లేనప్పుడు ఈ పచ్చళ్ళతోటి కూడా తినొచ్చు అనమాట మనం. చాలా యూస్ఫుల్ అవుతాయి ఇంట్లో ఇలా మనం సొంతంగా పచ్చళ్ళు పట్టుకుంటే ఎలాంటి డౌట్ లేకుండా మనమైతే తినచ్చు. అలాగే ఈరోజు 3 బర్నర్ల స్టవ్ ఉండబట్టి నాకైతే చాలా స్పీడ్గా వంట పని అయితే అయిపోయింది. చేసిందే 6:30 నుంచి స్టార్ట్ చేశాను అనమాట వంట, కానీ చాలా త్వరగా అయిపోయింది అనమాట. నేను స్టవ్ తీసుకున్న తర్వాత కూడా అమ్మ ఎందుకు తీసుకున్నాను, మూడు బర్నర్ల స్టవ్ మెయింటెనెన్స్ చేస్తానా లేదా అనిపించింది అనమాట. చాలా స్టవ్ తీసుకోవడం వల్ల చాలా బాగా స్పీడ్గా పని అయిపోయింది అనమాట. కాకపోతే కొంచెం దగ్గర ఉండి అన్నీ చూసుకోవాలన్నమాట. ఈరోజు ఇలా సాంబార్ అయితే చేశాను అనమాట, ఇడ్లీ సాంబారు. ఎలా ఉంది మా సాంబారు? నచ్చిందా? ఇంతేనండి ఈ వీడియో ఇంతటితోటి ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో మేము ముందుంటాం.